India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Devarakadra ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత devarakadra నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదల తిరుపతిగా పేరున్నటువంటి కురుమూర్తి ఆలయానికి వచ్చారు devarakadra MLA Madhusudhan Reddy. ప్రస్తుతం మనతో పాటు madhusudhan reddy గారు ఉన్నారు. అన్న నమస్తే, ముందుగా congratulation అన్న.
Thank you so much.
చెప్పండి, గెలిచిన తర్వాత ఒకసారి పాదయాత్రగా ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చారు. అసలు మీరు అంతకుముందు అనేక హామీలు ఇచ్చారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో అందులో 2 గ్యారంటీలను అమలు చేస్తుంది. మీ హామీలను ఎప్పటి నుంచి అమలు చేస్తారు?
త్వరలోనే మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే చెప్పిన 6 గ్యారంటీల 2 గ్యారంటీలను ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రజలకు అందించడం జరిగింది. ప్రజలు కూడా ఈరోజు బస్సు సౌకర్యం విషయంలో, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతో కార్పొరేట్ హాస్పిటల్లో కూడా సామాన్యులకు కూడా వైద్యం అందించాలన్న లక్ష్యంతో ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి 10 లక్షల వరకు ఖర్చు అయినా ప్రభుత్వం భరించే విధంగా ఈరోజు మేము ముందుకు తీసుకుపోతున్నాం. ప్రజలు కూడా దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను కూడా మేము మెయిన్గా ఈ నియోజకవర్గంలో కాన్సన్ట్రేట్ చేస్తున్నది మెరుగైన విద్య, వైద్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం ఆల్రెడీ. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక మెరుగైన వైద్యశాల, హాస్పిటల్ ఒకటి, అదేవిధంగా కాలేజీలకు కూడా సంబంధించి కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకెళ్తాము.
సో ఇప్పటికే రైతు బంధు విషయంలో చాలా ప్రచారాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రైతు బంధు 5 ఎకరాలు లేదా 10 ఎకరాలకు కుదించడం కావచ్చు, రకరకాల అపోహలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రైతు బంధుని రైతు భరోసాగా మార్చారు కదా, ఎటువంటి మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి?
సార్, రైతు భరోసా మా గ్యారంటీలలో ఒక పథకం అది. సో త్వరలోనే దానికి అంకురార్పణ జరుగుతుంది. ఇప్పుడు రైతు బంధు విషయంలో వాళ్ళు చేసిన రాద్ధాంతం వల్లనే అది ఆగిపోయింది ఎలక్షన్ నడుస్తున్న క్రమంలో. సో దాన్ని మేము ఆపొద్దనే లక్ష్యంతో రైతు బంధు ఏదైతే గతంలో ఉన్న స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయాలనే లక్ష్యంతో ఈరోజు ఆ రైతు బంధు రైతులకు డబ్బులు వేపిస్తూ ఉన్నారు ప్రభుత్వం. అంటే మేము వాళ్ళలాగా నిరంకుశత్వం లాగా కాకుండా వాళ్ళు అది చేస్తే మేము ఇది చేయొద్దనే ఆలోచన చేయట్లే. మేము ప్రజలకు ఏది అవసరమో, ప్రజలకు ఏది మంచి జరుగుతుందో దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు కూడా మీకు తెలుసు, ఆల్రెడీ చెప్పిర్రు, మేము సేవకులం, అంటే మేము పాలకులం కాదు, మేము సేవకులం. ప్రజలకు సేవ చేయడానికే మేము మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి వస్తే త్వరలోనే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పటికే ప్రగతి భవన్కు ప్రజా భవన్గా పేరు మార్చారు, అక్కడ కూడా ప్రజా దర్బార్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ devarakadra నియోజకవర్గంలో ఎట్లా ఉండబోతుంది?
తప్పకుండా నేను ఆల్రెడీ అనౌన్స్ చేసిన గుడ్ మార్నింగ్ devarakadra అని చెప్పేసి త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా అంకురార్పణ చేయబోతా ఉన్నాం. ప్రతి గ్రామంలో తిరిగి ఆ గ్రామాలలో ఉన్న సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అధికారులను వెంబడబెట్టుకొని ఆ ఊర్లలో ఉన్న సమస్యలు తెలుసుకొని అప్పటికి అక్కడ ఏమైనా సమస్యలు పరిష్కారం అయిన సమస్యలు పరిష్కరించి ఇంకా కానీ ఉంటే కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
సో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదల తిరుపతిగా పేరున్నటువంటి ఎంతో మహిమాన్వితమైనటువంటి దేవుడు, ఈ పుణ్యక్షేత్రాన్ని ఎట్లా డెవలప్ చేస్తారు?
మాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా మేము వెహికల్ల పైకి రావడం జరిగింది. రోడ్డు విషయంలో ఒకటి, రోడ్డు అంటే పైకి రావడానికి రోడ్డు విషయంలో కూడా ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ ఉందని చెప్తా ఉన్నారు, కానీ ఇక్కడ ముందుకు రాలేదు. రాబోయే రోజుల్లో రోడ్డు విషయం కానీ ఇంకా చాలా కొన్ని కింద వసతులు లేవు. ఎందుకంటే కురుమూర్తి స్వామి టెంపుల్ మీకు తెలుసు, జాతర సమయంలో కొన్ని లక్షల మంది ఇక్కడ విజిట్ చేస్తారు. అదే కాకుండా ప్రతి నెల అమావాస్య రోజు దాదాపు 25,000 నుంచి 30,000 మంది ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ నైట్ స్టే చేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు వసతి సౌకర్యం కల్పించాలనే లక్ష్యంతో కూడా నేను ఆలోచన చేస్తా ఉన్నా. ఆల్రెడీ సంబంధిత ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్తో కూడా మాట్లాడినాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. రేపు పొద్దున తప్పకుండా అవకాశం వస్తే మా ముఖ్యమంత్రి గారిని కూడా ఏదో ఒక రోజు ఈ టెంపుల్కి తీసుకొచ్చే దానికి నేను ప్రయత్నం చేస్తాను.
మొత్తంగా గతంలో ఎన్నికలలో ఏదైతే ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నాను. అందులో భాగంగానే ఈ పుణ్యక్షేత్రంలో కూడా అన్ని రకాల వసతులను కూడా ఏర్పాటు చేస్తామంటూ devarakadra MLA madhusudhan reddy తెలియజేస్తున్నారు. మణికంఠ, rtv, Devarakadra నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.